దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా క్రీస్తునందు ప్రియులారా? మనం అందరం క్షేమం కలిగి ఉన్నాం. ఈరోజు కూడా దేవుని యొక్క మాటను మీ మధ్యలోకి తీసుకురావటానికి ప్రభు కృప చూపుతున్నారు. సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. నరుల కష్టము చేత ఓ ప్రయాస ప్రయాస ప్రయాస, దేవుడు లేని ప్రయాస, దేవునితో లేని ప్రయాస. దేవుడు ఆశీర్వాదమును ఐశ్వర్యమును ఇచ్చేవారుగా ఉన్నారు. దేవుడు చేతి పనులను దీవించేవారుగా ఉన్నారు. దేవుడు ప్రయాణాలను దీవించేవారుగా ఉన్నారు. తద్వారా ఆశీర్వాదమును అనుభవించే కృపలో దేవుడు నిలబెట్టేవారుగా ఉన్నారు. మనుషుడు వేకువనే లేచి చాలా రాత్రి వరకు కష్టపడి వారి యొక్క కష్టార్జితమును అనుభవిస్తారంట. ఆయన తన ప్రియులు నిద్రించుతుండగానే ఇస్తాడని నూట ఇరవై ఏడు కీర్తనలో కూడా వ్రాయబడింది. ప్రియులారా, కష్టపడొద్దు అనట్లేదు, ప్రయాసపడొద్దు అనట్లేదు, కానీ దేవునిని కలిగి ఉండి ఆ ఆశీర్వాదమును అనుభవించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఇటు గొప్ప దేవుని యొక్క మాట వినికిలు భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆశీర్వాదమును ఐశ్వర్యమునిచ్చు దేవుణ్ణి హత్తుకొని నీవు జీవించదువుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ మాట జీవము కలిగినది, మీ మాటలో సత్యం అన్నది. మా ప్రభు, మనం హత్తుకొని జీవించుట ప్రియ ప్రజలకు నేర్పించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు అన్నింటిలో మీరు సహాయం చేయండి. చిన్న బిడ్డలు దర్శించి, యవ్వన బిడ్డలు దర్శించి, కుటుంబాలు నడిపించుకుంటున్న ప్రియ సహోదరి సహోదరులను దర్శించండి. మీ ఆశీర్వాదమును అనుభవించడం కృప చూపండి. యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం సకల పరిశుద్ధులందరూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.